మనిషి సహజ ఆయుష్ అరవై సంవత్సరములు కాదు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరములు. అయితే ఈ కలియుగంలో యాభై అరవైలకే మనుషులు ఎందుకు పడిపోతున్నారు? కాలం చంపుతుందా, లేదా మనమే మన ఆయుష్ను తినేస్తున్నామా? ఈ ప్రశ్నకు సమాధానం ఆధునిక సైన్సులో లేదు, సనాతన ధర్మ హృదయంలో ఉంది. సనాతన ధర్మం ప్రకారం మనిషి శరీరం ఒక ధర్మ యంత్రం. అది పంచభూత సమతుల్యతలతో, ప్రాణ ప్రవాహంతో మరియు యమ నియమాలతో నడుస్తుంది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాము? ప్రకృతి విరుద్ధమైన ఆహారం, రాత్రి జాగరణం, పగలు అలసట, శ్వాసకు విలువ లేకపోవడం, కోపం, భయం, అసూయతో మనసును కాల్చుకోవడం, ధర్మాన్ని పూజకే పరిమితం చేయడం, ఇవన్నీ కలిసి ప్రాణశక్తిని మెల్లగా కరిగిస్తాయి. సనాతన ధర్మం స్పష్టంగా చెబుతుంది, ఆయుష్ కాలంతో తగ్గదు, అధర్మ జీవనంతో తగ్గుతుంది. Pranayama లేకుండా జీవితం అంటే నూనె లేకుండా దీపం వెలిగించినట్లే. ఆహారంలో అధర్మం, నిద్రలో అధర్మం, ఆలోచనల్లో అధర్మం ఉంటే ఆయుష్ స్వయంగా వెనక్కి తగ్గుతుంది. సనాతన ధర్మం మనకు మరణం నేర్పలేదు, దీర్ఘ జీవితం నేర్పింది. కానీ ఆ ధర్మాన్ని విడిచిన రోజు నుంచే మన ఆయుష్ మన చేతుల్లో నుంచి జారిపోతుంది. మనిషిని చంపేది కాలం కాదు మిత్రమా, సనాతన ధర్మానికి దూరమైన జీవన విధానం అని గుర్తుంచుకోండి. సనాతన ధర్మం ప్రశ్నలను మాత్రమే వేయదు, సమాధానాలను కూడా అందిస్తుంది. ఆ సమాధానాలు గ్రంథాలలో మాత్రమే కాదు, మన జీవన విధానంలో దాగి ఉన్నాయి. ఆ రహస్యాలను తెలుసుకోవాలనంటే, ఆత్మను జాగృతం చేసే జ్ఞానాన్ని గ్రహించాలంటే మన Devi Margam వేదికలోకి రండి. ఇక్కడ మేము వాదాలు కాదు, జ్ఞానం నేర్పుతాము. భయాలు కాదు, బోధన ఇస్తాము. అంధవిశ్వాసం కాదు, సనాతన సత్యాన్ని అందిస్తాము. ఇప్పుడే మా ఛానల్కు రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మేము జ్ఞానం నేర్పుతాము, జీవితానికి మార్గం చూపుతాము.
మా Devi Margam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.